జ్యోతిషశాస్త్రం ప్రకారం 2025 సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం భారతదేశంలో సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి ఏర్పడనుంది. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడనుంది. భారత కాలమానం ప్రకారం ఇది రాత్రి ఉదయం 10:02 గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున అర్ధరాత్రి 1:26 గంటలకు ముగుస్తుంది. దీని మొత్తం వ్యవధి దాదాపు 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఈ గ్రహణం అనేక రాసులకు పెద్ద మార్పులను తెస్తుంది. ముఖ్యంగా 4 రాసుల వారికి ఈ చంద్రగ్రహణం అదృష్టం, విజయానికి మార్గం తెరుస్తుంది. చంద్రగ్రహణం ప్రభావాలు. జ్యోతిషశాస్త్రం ప్రకారం చంద్రుడు, భూమి, సూర్యుడు సరళ రేఖలో వచ్చినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ సంఘటన ఖగోళ శాస్త్రం దృక్కోణంలో ప్రత్యేకమైనది మాత్రమే కాదు, ఇది అన్ని రాశులను కూడా ప్రభావితం చేస్తుంది. చంద్రగ్రహణం ప్రభావం సానుకూలంగా, ప్రతికూలంగా ఉంటుంది. అయితే కుంభరాశిలో ఏర్పడే ఈ గ్రహణం ముఖ్యంగా 4 రాశులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. చంద్రగ్రహణం ప్రభావాలు. మేషరాశి. ఈ చంద్రగ్రహణం మేషరాశి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీరి కెరీర్, ఆర్థిక జీవితంలో పెద్ద పురోగతిని చూడవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తవుతుంది. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. సామాజిక, వృత్తి జీవితంలో వీరి ఖ్యాతి పెరుగుతుంది. మిథున రాశి. ఈ చంద్రగ్రహణం మిథున రాశి వారికి ఒక వరం లాంటిది. ఈ సమయం వీరికి ప్రయాణ, విద్యా రంగంలో కొత్త అవకాశాలను తెస్తుంది. మీరు విదేశాలకు వెళ్లాలని కలలు కంటుంటే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మతపరమైన, ఆధ్యాత్మిక పనులపై ఆసక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తులారాశి. తులారాశి స్థానికులకు ఈ గ్రహణం ప్రేమ, సృజనాత్మకత, పిల్లలకు సంబంధించిన విషయాలలో శుభ ఫలితాలను తెస్తుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఒంటరి వ్యక్తులు కొత్త భాగస్వామిని కనుగొనవచ్చు. కళ లేదా సృజనాత్మక పనిలో ఉన్నవారి ప్రతిభకు కొత్త గుర్తింపు లభిస్తుంది. పిల్లలు పుట్టాలనుకునే వారికి ఈ సమయం శుభ సంకేతాలను కూడా ఇస్తుంది. పెట్టుబడి నుంచి లాభం పొందే అవకాశం కూడా ఉంది. ధనుస్సు రాశి. ఈ చంద్రగ్రహణం ధనుస్సు రాశి వారికి చాలా శుభప్రదమైన, సానుకూల ఫలితాలను తెస్తుంది. ధైర్యం, శౌర్యం పెరుగుతాయి. తోబుట్టువులతో సంబంధం బలపడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. ఈ సమయం చిన్న ప్రయాణాలకు అనువైనది. భవిష్యత్తులో అనేక ప్రయోజనాలను ఇస్తుంది. మీడియా, రచన, కమ్యూనికేషన్ రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రత్యేక విజయాన్ని పొందుతారు. నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. ఇది మీకు ప్రతి పనిలో విజయాన్ని ఇస్తుంది.